నీ ఇద్దరి కూతుర్లు అంటే నీకు ప్రాణమే. ఇప్పుడు ఎవరు కాదన్నారు చెప్పు? పిచ్చి తల్లివి నువ్వు, నిజంగా పిచ్చి తల్లివే. ప్రేమ ఎక్కువైపోయి ఏం ఆలోచిస్తున్నావో ఏం చేస్తున్నావో కూతుర్ల కోసం నీకేమీ అర్థం కాదు. నీ కూతురులు బాగుండాలి అనేసి నువ్వు ఎవరికి తగ్గి అడుగులకి మడుగులు వత్తాల్సిన అవసరం ఏమీ లేదమ్మా. ఎందుకు చెప్పు? వాళ్ళొచ్చి నీ కూతుర్లకి కిరీటాలు ఏమైనా పెడతారా చెప్పు? లేదు కదా. కొంతమంది పిచ్చి తల్లులు ఉంటారండి, వాళ్ళకి చెప్తున్నా. ప్రేమ ఎక్కువ కూతుర్ల మీదైనా కొడుకుల మీదైనా. ఆ ప్రేమ తట్టుకోలేక అసలు ఏం చేస్తారో కూడా అర్థం కాలేదు, ఏం ఆలోచిస్తారో కూడా. నువ్వంటే మాకు ఇష్టమే, ప్రాణమే, కష్టపడి పెంచావు, మేమైతే ఒప్పుకుంటాం, కాదు అనము, ఏ కూతుర్లు కాదు అనరు. ఆరోగ్యం బాగా చూసుకోండి. వయసు పెరిగే కొద్దీ చాదస్తాలు పెరగకూడదు. ఆరోగ్యాలు బాగా చూసుకోండి.